మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేటలో ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు విలేకరుల సమావేశం పాల్గొన్నారు. హాజీపూర్, లక్షెట్టిపేట, దండేపల్లి మండలాలకు కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థులను ప్రకటించారు. తన ఆరోగ్యం కోసం ప్రార్థించిన వారికి వైద్య సహాయ సహకారం అందించిన సీఎం రేవంత్ రెడ్డి, మంత్రుల బృందానికి ధన్యవాదాలు తెలిపారు. రానున్న సర్పంచ్ ఎన్నికల్లో అభ్యర్థులను గెలిపించి నియోజకవర్గ అభివృద్ధిని మరింత ముందుకు తీసుకెళ్దామని ఆయన పేర్కొన్నారు. అనంతరం ప్రభుత్వ ఆసుపత్రిని పరిశీలించారు.
లక్షపేటకు వచ్చినప్పుడు నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఇక్కడ జరిగిన అభివృద్ధి, విద్యా వైద్యం మాత్రం చెప్పుకు వచ్చిన దాని మీద చేసిన ఫోకస్ విద్య మీద చేసి కాలేజీ, స్కూల్ బిల్డింగ్ కట్టించి ఇవాళ అది రాష్ట్రానికి ఒక మోడల్గా చేసి పెట్టింది. రాష్ట్రం మొత్తం మంది మనకు తెలియకుండా అధికారులు మొత్తం వచ్చి చూసిపోతాను అందరు. ఇక గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు వారు కూడా చూస్తారు. హాస్పిటల్ 30 పడకలు ఎందుకు కట్టినామంటే మంచిర్యాల కూడా ప్లాన్ చేస్తాం. సో నేను దాన్ని చెప్పేది ఏంటంటే వైద్యానికి సంబంధించిన వాటికి ఎవ్వరు ఎక్కడ హైదరాబాద్ కానీ అమెరికా కానీ ఎక్కడ కూడా అవసరం ఇక్కడ జరుగుతుంది. విద్య కూడా హైదరాబాద్ నుంచి పిల్లలు
నాయకత్వంలో కూడా మనం అందరం కూడా కలిసి నడిచి మన మంచిర్యాల నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే పేరెన్నికగన్న నియోజకవర్గంగా మనం తీర్చిదిద్దుకోవాలి అని చెప్పేసి ప్రతి ఒక్కరికి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా. అలాగే ఎవరైతే ఇప్పుడు ప్రేమ్ సాగర్ గారు నస్పూర్ అలాగే మంచిర్యాల నాయకులకు.
For more videos subscribe to BCN channel. గంట మర్చిపోకండి, కొట్టేసేయండి.
Please subscribe BCN channel.
Please subscribe BCN channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is MM Sri Lanka. Please subscribe to BCN channel.